మహిళలకు భారీ హామీలిచ్చిన కాంగ్రెస్ బడ్జెట్లో మాత్రం కేటాయింపులు చేయలేదని భాజపా మహిళా మోర్చా ఆరోపించింది. హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం ముందు నిరసన తెలిపారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలిచ్చారు. హామీలు నెరవేర్చకపోతే త్వరలోనే గాంధీ భవన్తో పాటు సీఎం రేవంత్ రెడ్డి ఇంటిని ముట్టడిస్తామని మహిళా మోర్చా నేతలు హెచ్చరించారు. ఆందోళన చేస్తున్న మహిళా మోర్చా నేతలను పోలీసులు అరెస్టు చేశారు.
మహిళలకు ఇస్తాన రెండు వేల ఐదు వందల సంగతి నిన్న బడ్జెట్లో అసలు దాన్ని ప్రస్తావించడం కూడా జరగలేదు. రెండు వేల నుంచి నాలుగు వేల పెన్షన్ చేస్తా అన్నారు, దాని ఊసు కూడా ఎత్తలేదు. అలాగే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకు, అమ్మాయిలకి స్కూటీలు ఇస్తా అన్నారు, దాని గురించి స్కూటీలు లేవు, అన్ని లూటీలే వేస్తున్నారు కానీ స్కూటీలు ఇంతవరకు దాని గురించి మాట లేదు. అంగడికి వెళ్ళి గొంగడి తెచ్చుకున్నట్టు ఉంది. వాళ్ళు చెప్పినది ఒకటి, చేస్తుంది ఒకటి. హామీలు నెరవేరుతాయని నిన్నటి నుంచి ఏవైతే మహిళలు రెండు వేల ఐదు వందలు వాళ్ళ స్కూల్ ఫీజులే కానీ చిన్న చిన్న అవసరాలకి పనికొస్తాయని రాష్ట్ర ప్రభుత్వాన్ని నమ్మి ఓటేసిన వాళ్ళకి నిరుత్సాహమే మిలిచిండ్రు. ఎక్కడ మహిళలకి గత ప్రభుత్వం కూడా అలాగే చేసింది, ఈ ప్రభుత్వం కూడా మహిళల్ని మోసమే చేస్తున్నది.